హాయ్, హలో, నమస్తే. ఈ రోజు ఛానల్ వన్ ముఖాముఖి ప్రోగ్రానికి స్వాగతం. ఈ రోజు మన ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి తిరుపతి జిల్లా మంగళం చెందిన నిర్మలా గారు మనతో ఉన్నారు. ఆవిడ ఆందోళనగా ఉన్నారు. ఆ ఆందోళన ఏంటనేది ఆవిడ మాటల్లోనే మనం విందాం. నిర్మలా గారు, welcome to my channel. మీ సమస్య ఏదో ఆందోళనతో ఈ రోజు మన ఛానల్ రావడం జరిగింది. మీ ఆందోళన ఏంటనేది మన ప్రజలకు వివరించండి.
నమస్తే లోకి గారు,
నమస్తే అండి.
ప్రతి ఒక్కరికి నమస్తే అమ్మా. నేను ఏ విషయంపై ఇక్కడికి రావాల్సి వచ్చిందంటే, పులివర్తి నాని అన్నపై దాడి చేయడం అనేది చెవిరెడ్డి గారు అసలు గారు అనడానికి కూడా సిగ్గుగా ఉంది. అలాంటి వాళ్ళని అసలు మాట్లాడాలంటే కూడా ఎలా మాట్లాడాలంటే అతి క్రూరత్వంగా, అతి మూర్ఖంగా, అతి మూర్ఖుళ్లాగా పులివర్తి నాని గారిపై ఇటువంటి దాడి జరిపించిన చెవిరెడ్డికి సవాల్ విసరాల, సవాల్ విసరాల ప్రతి మహిళ. ఎందుకు ఇలా అంటున్నాను అంటే, పోటా పోటీ అనేది గెలిచి చూపించాలి. నువ్వు గెలుస్తావన్న ధైర్యం నీకు లేదేమో, నీ కొడుకుని నిలబెట్టావు, నువ్వు ఒంగోలుకు పరిగెత్తావు, నీ కొడుకు గెలుస్తాడని చెప్పి నీకు ఉంటే పులివర్తి నాని గారిపై నువ్వు ఇటువంటి దుర్మార్గపు పని, ఇటువంటి మర్డర్ చేయాలని చెప్పి దుర్మార్గంగా ఇట్లాంటి పని చేయరు ఎవరు కూడా. నువ్వు అసలు దొంగవి, చెప్పాలంటే దొంగ ఎమ్మెల్యే. నీలాంటి దోపిడీ దొంగతోనే ఇన్నో ఇన్ని సంవత్సరాలు జర్నీ చేసాం. ఎన్నేళ్ళు? రెండు సార్లు ఎమ్మెల్యేగా మిమ్మల్ని గెలిపించుకున్నాం. ఈ రెండు సార్లలో మీరు చేసింది ఏమీ లేదు. నవరత్నాలని సీఎం పెట్టాడు, ఆయన నవరత్నాలు నవరంధ్రాల్లో నుంచి తీసేశాడు. నవరంధ్రాల్లో నుంచి జగన్మోహన్ రెడ్డి సూపర్గా చేశాడు సీఎంగా, తర్వాత ఎమ్మెల్యేగా రెండు సార్లు చెవిరెడ్డి కావాలి చెవిరెడ్డి కావాలని గెలిపించుకున్నందుకు, రెండు వందల మందితో పార్టీలో చేరినందుకు మాకు సరైన న్యాయం చేశారు. ఇప్పుడు మేము పులివర్తి నాని గారిని గెలిపించుకోవాలని ప్రతి ఒక్కరు టీడీపీకే ఓట్లేశారు. ఇది వాస్తవమైన మాట. ఆయనే గెలుస్తారు కూడా. ఆ భయంతో ఇరవై మందినో ముప్పై మందినో పెట్టి దాడి చేశారు. ఆయన అభిమానులు, ఆయన బాడీ గార్డ్స్ ఆయన్ని కాపాడుకున్నారు. ఖచ్చితంగా ఆయనకేం కాదు, ఆ నమ్మకం అయితే మాకుంది. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఆయనకు ఉంటాయి. మీలాంటి దొంగలు వంద మంది ఆయన మీద దాడి చేసినా ఆయనకి ఏమీ కాదు, ఆయన ఆరోగ్యంగానే ఉంటారు. కాకపోతే ఒక చిన్న బాధాకరమైన విషయం ఏమంటే, నీలాంటి దొంగలతో జర్నీ చేసినందుకు జనాలంతా కూడా బాధపడుతున్నారు. భూదో భూ దొంగ అంటే చెరువులు కబ్జా చేసావు, మఠం భూములు కబ్జా చేసావు. మీరు దేంట్లో నిజాయితీగా ఉండారు చెవిరెడ్డి? మిమ్మల్ని పేరు పెట్టే పిలవాలి, మిమ్మల్ని తిట్టాలి. ప్రతి ఒక్క మహిళకి మీ మీద కోపంగా ఉంది.
వందల మంది ధర్నాలు చేస్తారు. ఒక కుటుంబంలో పులివర్తి నాని నాని గారిని చంపాలని చెప్పేసి ఇటువంటి హత్యా ప్రయత్నం చేసిన నీలాంటి దొంగల్ని శిక్షించాలి. ఎస్పీ గారు కూడా ఎటువంటి సపోర్ట్ చేయకుండా గురకాల మార్గం మీకు పనిచేస్తున్నారు. పోలీసులు కూడా ఆఖరికి ఎటువంటి సపోర్ట్ లేకుండా మాకు ఖచ్చితంగా మాకు సపోర్ట్ చేయాలని పోలీసులకు కూడా మేము హెచ్చరిస్తున్నాం. ఖచ్చితంగా ధర్నాకైతే దిగుతాం. ఆల్రెడీ మేడం వాళ్ళు పడే బాధ, సుధమ్మ పడే ఆవేదన ఒక చాట ఆడదానిగా మాకు అర్థమవుతుంది. నీలాంటి వాడికి ఏం తెలుస్తుంది? ఇంట్లో కూర్చొని ఫ్యామిలీకి ఫ్యామిలీకి ఇచ్చేసినావు రాజకీయాన్ని. నువ్వేమో ఒంగోలు పరిగెత్తావు, నీ కొడుకేమో ఎమ్మెల్యేగా చంద్రగిరి నియోజకవర్గానికి పోటీ చేస్తున్నాడు. ఏమి చేసినా నీ కొడుకు గెలవడు. నీ పెత్తనాలు అయిపోయినాయి, నీ గడియారానికి టైం అయిపోయింది. నువ్వు పంచిన కుక్కర్లకి విజల్ గాలిపోయింది కదా, అలాగా నీ గాలిపోయింది. నువ్వు చేసిన పని వెదవు పని. ఆడవాళ్ళు చెప్పులతో కొడతారు, ఇంకా ఊరుకోరు ఎవరు, ఎవ్వరు ఊరుకోరు. ఇంకా చెప్పుతో కొడతాం, నేనే కొడతా. నాని అన్న జోలికి వస్తే చెప్పులు ఎత్తుకొని మహిళలందరూ కొడతారు. ఇంకా సిగ్గుంటే నువ్వు ఇప్పటికన్నా తెలుసుకో, ఎమ్మెల్యేగా నువ్వు గెలవవు, నీ కొడుకు కూడా గెలవడు. నువ్వు ఎంపీగా ఆడిపోయినావు ఒంగోలుకి, నీ కొడుకు ఏమో ఇక్కడ ఎమ్మెల్యేగా నిలబడినాడు, గెలవడు. ఛాలెంజ్ విసురుతున్నా నేను. నువ్వు నీ కొడుకు గడియారం టైం అయిపోయింది, మీరు వెళ్ళాల్సిందే. Bye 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 Chevireddy గారు అనాల. చెవిరెడ్డి గారు కాదు, భాస్కర్ చెవిరెడ్డి. అయిపోయింది నీ టైం, నీ టైం అయిపోయింది. అన్యాయంగా ఒక ఫ్యామిలీని కూలుస్తున్నారు మీరు. మంచి రాజకీయ నాయకుణ్ణి లేకుండా చేయాలనుకుంటున్నారు మీరు. ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు. మీలాంటి దొంగలంతా వేరి పారేయాల. ఖచ్చితంగా నేనైతే పార్టీలో లేను. ఆ పార్టీలో రాకపోవడానికి కారణం కూడా వైసీపీ కార్యకర్తలే కొంతమంది.
అంతే.
నేను టీడీపీకి రాకపోవడానికి కారణం కూడా వద్దు అని ఆపడం వల్లనే నేనైతే రాలేదు. సో పార్టీ మెంబర్ని కాదు నేను, పార్టీలో నేను చేరలేదు. అయినా ఆయన వీర అభిమానిని. ఒక పొలిటికల్ లీడర్ ఎలా ఉండాలి అనేసి అలాంటి లీడర్ తను. పులివర్తి నాని అన్నంటే పొలిటికల్ లీడరే. నీలాగా చెరువు భూములు తినలేదు, నీలాగా కాలువ భూములు తినలేదు, నీలాగా మఠం భూములు తినలేదు. నువ్వు దేంట్లో అసలు గొప్ప? ఎవరికి గొప్ప? ఎవరన్నా వ్యతిరేకిస్తే వాళ్ళ రేషన్ కార్డు కట్ చేస్తావు, ఎవరన్నా వ్యతిరేకిస్తే వాళ్ళ పింఛన్లు తీపిచ్చేస్తావు. ఇదేనా నీ సచివాలయం పరిధి? ఇదేనా మీరు చేసే అభివృద్ధి? ఇవేనా మీరు చేసే పనులు? ఇవేనా? ఏ పనులు నీతిగా ఉన్నాయి, ఏ పనులు నీతిగా లేవు? అందరూ దొంగలే. వైసీపీ ప్రభుత్వం అంతా దొంగ ప్రభుత్వం. ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. నేను నీతి నిజాయితీగానే మాట్లాడుతున్నాను. సరే, నిజం నిజం మాట్లాడుతున్నా. ఏం నిజం?
నిజమే, దొంగలు వైసీపీ మొత్తం దొంగలే, దోపిడీ దొంగలు, భూ కబ్జా దొంగలు, కొండల్ని కొల్లగొట్టే దొంగలు. మీ గురించి చెప్పుకుంటూ పోతే అసలు అసలు నీలాంటి ఎమ్మెల్యేనే మేము ఎన్నుకునింది ఆడవాళ్ళు. మహిళల్ని బలవంతంగా మీటింగ్లకు తీసుకెళ్తారు మీరు, డ్వాక్రా మహిళల్ని. విత్ ఎవిడెన్స్ ఉన్నాయి, పెట్టాలంటే రోజుకు ఒక ప్రెస్ మీట్. కానీ వద్దనుకున్నాం. ఈ రోజు పులివర్తి నాని గారిపై ఇటువంటి అటాక్ చేసిన మిమ్మల్ని కఠినంగా శిక్షించాలి, సుప్రీం కోర్టు వరకు వెళ్ళాలి. మీలాంటి దొంగల్ని అసలు పెట్టకూడదు, వేరి పారేయాలి. వేరే వాళ్ళు ప్రెస్ మీట్ లో చెప్పారు చాలా ఇంటర్వ్యూస్ లో, తాట తీస్తానని. తాట తీసి చెప్పులు కుట్టిస్తా నేను, ఆడదానిగా చెప్తున్నా మహిళగా, నీ తాట తీసి చెప్పులు కుట్టిస్తా, తాట తీసి చెప్పులు కుట్టిస్తా, గుర్తుపెట్టుకో చెవిరెడ్డి. అనవసరంగా నాని అన్న జోలికి వస్తున్నావు, అటువంటి మహానుభావుడి జోలికి రాకు, పోతావు, పురుగులు పడిపోతావు.
నిర్మలా గారు, గతంలో మీరైతే ఏ పార్టీలో అయినా ఉన్నారా? ఏ పార్టీకైనా సేవ చేసిన సంఘటనలు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయండి. వైసీపీలో టూ హండ్రెడ్ మెంబర్స్తో నేను చెవిరెడ్డి గారితో ఓపెన్ అంటే వెళ్ళాము జాయిన్ అవ్వడానికి. బట్ పార్టీ కోసం కూడా ప్రచారాలంట, ఆయన గెలవడానికి, చెవిరెడ్డిని గెలిపించడానికి ఎన్నో కొన్ని కొన్ని కార్యక్రమాల్లో పాల్గొనడం కూడా జరిగింది. బట్ నాకు గుర్తింపు కోసం కాదు, ఒక డెవలప్మెంట్ అనేది ప్రజల్లో తీసుకొస్తారని చెప్పి అలాగే వెళ్ళాను. బట్ సేవ చేశాము. అయినా ఎటువంటి గుర్తింపు, ఆ గుర్తింపు నాకు అవసరం లేదు. కాకపోతే మనకి మంచి రాజకీయ నాయకుడు ఎవరు, జనాల్లో కూడా చెవిరెడ్డి అనే పేరు వింటే కోపం వస్తా ఉంది చాలా మందికి. అసలు డెవలప్మెంట్ అనేది ఏముంది, సీఎం కాడి నుంచి ఏదో చేస్తున్నారు, ఆ నవరత్నాలను ఒకటి పట్టుకుంటున్నారు, అది ఎంతవరకు కరెక్ట్ కాదు. ఆయన ఏదో చేసినట్టుగా, ఆయన సొంత డబ్బు పెట్టినట్టుగా ఫీల్ అయిపోతున్నాడు. అన్నీ భూమి దొంగలే చేసుకున్నాడు, చే దోచుకున్నాడికి దోచుకున్నంత దోచుకున్నాడికి దోచుకున్నంత ఎమ్మెల్యేగా కొన్ని వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి.
అంటే భూ కబ్జాలు చేశారని మీరు అంటున్నారు.
కానీ ఏం వాళ్ళ నాయన సంపాదించిన సొత్తులు ఏం కాదు కదా, అన్ని చెరువు భూములు మఠం భూములే సంపాదించుకొని పెట్టుకున్నావు. నువ్వు జనాల కోసం ఏం కష్టపడినావు? ఒక అపాయింట్మెంట్ ఇవ్వడానికి, ఒక పేద కుటుంబం వాళ్ళు పోవడానికి ఈ రోజుకి జీతాలు ఇవ్వాల. కొంతమంది వాలంటీర్లుగా వర్క్ చేస్తున్నారు. ఎప్పుడు కరోనా టైంలో ఇరవై మందికి జీతాలు ఇవ్వాల. వాళ్ళు నన్ను వచ్చి అడిగారు, అక్క మీరన్నా మాట్లాడి మాకు జీతాలు తీసియండి అని.
ఈ విషయాన్ని వాళ్ళ దృష్టికి తీసుకెళ్లారా?
ఆ వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాము. ఆయనతో మాట్లాడాలంటే కూడా అసలు దొరకరు. ఓట్లు వేసేటప్పుడు మాత్రం వచ్చి ఇంటింటికి దండం పెట్టి అని అడుగుతారు కదా, ఇప్పుడు మాత్రం మనుషులు గుర్తుండరా? ఇంటికి వెళ్ళినప్పుడు కనీసం పట్టించుకోరు. నీలాంటి ఎమ్మెల్యేనా ఎందుకుంది? ఒకటి కాదు, ఎత్తుకుంటూ పోతే ఒక రోజుకి ప్రెస్ మీట్లు పది పెట్టచ్చు, మాట్లాడుతూ పోతే వేలల్లో ఒక నెలకి ఆర్గ్యుమెంట్స్ చేయొచ్చు విమర్శించి.
నాకు తెలిసినంత వరకు. ఇప్పుడు టీడీపీకి సపోర్ట్ చేయడానికి కారణం ఏమిరా అంటే ఈ చెత్త రాజకీయం వల్లనే.
అంటే ఈరోజు మీరు టీడీపీకి సపోర్టెంట్గా మాట్లాడుతున్నారు. ఇదే విధంగా మీకు టీడీపీలో ఎప్పుడైనా సరే సభ్యత్వం తీసుకుని ఉన్నారా? ఈ ప్రజలు ఎవరైనా ఉన్నారా?
లేదు లేదు, వెళ్ళాలనే ఆలోచన ఉండింది నాకు. బట్ వైసీపీ వాళ్ళు కొంతమంది నన్ను ఆపడం జరిగింది. వద్దుమా, ఎందుకు అలా వెళ్తావు, మన వాళ్ళు ఉన్నారు కదా, ఇంకోటి ఇంకోటి పేర్లు ఎందుకులే వద్దు అని నేను అనుకుంటున్నాను. కానీ మనస్ఫూర్తిగా అయితే నాని అన్నకి ఓటైతే నేను టీడీపీకే వేశాను. నేనే కాదు, నా ఫ్రెండ్స్, నా కొలీగ్స్, ఈ చుట్టుపక్కల వాళ్ళు seventy five percent, eighty percent, ninety percent టీడీపీకే. ఆ పులివర్తి నాని అన్నే గెలుస్తారు మంగళంకి, మంగళంగా చంద్రగిరి నియోజకవర్గానికి ఆయనే గెలుస్తారు. ఇది అయితే నేను పోటాపోటీగా నేనే ఛాలెంజ్ విసురుతాను. పులివర్తి నాని అన్ని మనకి కాబోయే ఎమ్మెల్యే, పులివర్తి నాని అన్నే మనకి ఎమ్మెల్యే. ఇది మాత్రం నిజం. వాడు ఎన్ని దొంగ వేషాలు వేసినా, ఎన్ని మారణాయుధాలతో అట్లా సమిట్లు ఎత్తుకొని పరిగెత్తినా అలాంటి వాటికి ఎవరు బెదిరిపోరు నాకు తెలిసినంత వరకు. అన్న అస్సలు బెదరరు. ఆయన పేరులోని పులి అని ఉంది, పులివర్తి నాని, ఆ పేరే ఒక బ్రాండ్.
నిన్నటి ఈ సిచ్యువేషన్ పులివర్తి నాని గారిపై అటాక్ జరిగింది. ఆ అటాక్ వల్ల ఇక్కడ చంద్రగిరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఏ విధంగా స్పందన అయితే ఉంది, ఆ స్పందన మీరు కొద్దిగా ప్రజలకు వివరించండి.
మంగళంలో వెంకటేశ్వర కాలనీ నుంచి కూడా మహిళలు చాలా మంది వచ్చి నాతో మాట్లాడడం జరిగింది. ఎందుకు అన్నకి ఇలా జరిగింది, ఇట్లాంటి దరిద్రం పని చేస్తాడు ఈ చెవిరెడ్డి, వాడు పోతాడనే విధంగా కూడా చాలా మంది ఆందోళనకు గురయ్యారు. ప్రతి ఒక్క మహిళ కూడా చాలా మంది ఏడ్చారు బాధాకరంగా. అన్నను కలవాలని కూడా మేమంతా అనుకుని ఉన్నాం మహిళలంతా కూడా. దాదాపు వేలల్లో ఖచ్చితంగా ధర్నాకైతే సుధమ్మ దగ్గరికి వెళ్ళి మేమందరం కూర్చోవడానికి సిద్ధంగా ఉన్నాము. డ్వాక్రా మహిళలను కూడా వైసీపీ వాళ్ళు ఆపుకుంటున్నారు. వచ్చే వాళ్ళను కూడా సంఘాల్లో లోన్లు ఇవ్వము, పొదుపులు ఇవ్వము, ఇలాంటి మాటలు చెప్పి ఆపుకుంటున్నారు చాలా వరకు. కానీ వాళ్ళు చెప్పినా కూడా మన మహిళలు ఎవరు ఆగల, రావడానికి సిద్ధంగా ఉండారు. వందల్లో కాదు వేలల్లో వేలల్లో మహిళలు కానీ వస్తే భద్రకాళి అవతారంతో తరిమి తరిమి కొడతారు చెవిరెడ్డిని. ఇది నిజమైన మాట, ఇది నిజమైన మాట. ఆయనకి అలా జరిగిందని ప్రతి ఒక్క కుటుంబం బాధపడుతోంది. వెంకటేశ్వర కాలనీ కావచ్చు, అంబేద్కర్ కాలనీ కావచ్చు, సప్తగిరి కాలనీ కావచ్చు, బీటీఆర్ కాలనీ, వెతికితే ఇంటింటికి బాధపడుతున్నారు. నా ఫ్రెండ్స్, నా కొలీగ్స్, నా బంధువులు, చుట్టుపక్కల వాళ్ళు, ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఆయన్ని కోలుకోవాలని వాళ్ళ దీవెనలే ఆయనకి తగిలాయి. వాళ్ళ దీవెనతోనే ఆయన ఆరోగ్యంగా ఉన్నారు, ఎటువంటి ప్రాబ్లం లేకుండా.
ఆ కుటుంబం చల్లగా ఉండాలనేసి ప్రతి ఒక్క కుటుంబం, ప్రతి ఒక్క ఇంటి దగ్గర ప్రతి ఒక్కరూ పూజలు చేస్తున్నారు, ప్రతి ఒక్కరు మొక్కుంటున్నారు ఆయనకేం కాకూడదు అనేసి. అటువంటి దేవుడు ఆయన, అటువంటి పొలిటికల్ లీడర్, ఒక ఎమ్మెల్యే, కాబోయే మన ఎమ్మెల్యే, ఆయనే ఎమ్మెల్యే అయిపోయింది. వాళ్ళకి అర్థమైపోయింది, ఇంకా మన పప్పులు ఉడకవు, మన కుక్కర్ విజల్ గాలి వెళ్ళిపోయింది. విచ్చిన ఇచ్చారు కదా కుక్కర్లు ఇంటికి ఒకటి, ఆ విజల్ పోయింది, ఫ్యాన్ రెక్కలు ఇరిగిపోయాయి, గడియారం టైం అయిపోయింది, నీ టైం అయిపోయింది అన్నట్టు అయిపోయింది, పూర్తిగా అయిపోయింది టైం. మా అన్నకైతే పులివర్తి నానికి ఏం కాదు, సుధమ్మకు కూడా నా నుంచి వెంకటేశ్వర స్వామిని నేను కోరుకుంటా అనేది ఒకటి, ఆయన ఆరోగ్యంగా ఉండాలి. సుధమ్మ మీరు బాధపడద్దండి. మహిళలు ప్రతి ఒక్క మహిళ వేలల్లో మీకోసం కదిలి వస్తాం, మేమంతా ఖచ్చితంగా ధర్నా చేస్తాం, మీ మీ వెంట మేము ఉంటాం. మహిళలందరూ కూడా ఉండి సపోర్ట్ చేసి ఖచ్చితంగా మనకి న్యాయం జరగాలని చెప్పేసి వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకొని ఇంకొకసారి ఈ విధంగా చేయకూడదని చెప్పి చట్ట చట్టపర్యంగానే వాళ్ళకి శిక్ష పడాలని పోలీస్ అధికారులు కూడా గొరకా పని వదిలేసి మంచితనంతో మంచికి మేలు చేయండి అని చెప్పే చెప్తున్నాను. ప్రతి ఒక్క పోలీస్ అధికారికి కూడా ఎప్పుడు గొరకా పని పక్కన పెట్టండి, న్యాయానికి సపోర్ట్ చేయండి, న్యాయాన్ని గెలిపించండి, న్యాయబద్ధంగానే మీ ఎంక్వైరీతోని కేసులు కట్టండి. పట్టుకున్న దొంగలను కూడా వదిలేయడం కాదు, వదిలేస్తున్నారు చూసి చూడనట్టుగా. మేమైతే వదలం, మహిళలందరూ కూడా, మేము మహిళలు ఎవ్వరూ వదలం. నాన్నని పైన అటాక్ చేసిన వాళ్ళని ఎవరిని వదిలిపెట్టం, ఖచ్చితంగా చెప్తున్నా, సవాల్ విసురుతున్నా. మహిళలు భారీ ఎత్తున కథలొచ్చి మేమందరం కూడా ధర్నా కూర్చొని ఖచ్చితంగా నాని అన్నకి న్యాయం జరగాలని మేము సపోర్ట్ చేసుకుంటాం. ఏదైనా తప్పుగా మాట్లాడంటే క్షమించండి. ప్రతి ఒక్కరికి నమస్కారం.
ఛానల్ వన్ ని ఆదరిస్తున్నటువంటి ప్రజలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. అదేవిధంగా ప్రతి క్షణం ప్రజల పక్షం మీ ఛానల్ వన్ ఎప్పుడు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీతో ఉంటుంది.